అందరికీ నమస్కారం. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈసారి వసంత పంచమి 2 రోజులు జరుపుకుంటున్నారండి. తిరుమలలో 3వ తేదీ జరుపుకుంటున్నారు. వసంత పంచమి సందర్భంగా హారతి పాటలు సరస్వతీదేవి మీద వినేద్దాం రండి.
ఓం శ్రీ మాత్రే నమః. Charukesi raga priye sarasa vahini, సామగాననాద ప్రియ వేదరూపిణి, Charukesi raga priye sarasa vahini, సామగాననాద ప్రియ వేదరూపిణి, సుమేరు మధ్యవాసిని మంత్రరూపిణి, మాతా మహారాజ్ఞి మంజుభాషిణి, సుమేరు మధ్యవాసిని మంత్రరూపిణి, మాతా మహారాజ్ఞి మంజుభాషిణి, Charukesi raga priye sarasa vahini, సామగాననాద ప్రియ వేదరూపిణి, కాంచీనగరవాసిని కంజదళతోచని, కామకోటివాసిని కరుణావిలాసిని, కాంచీనగరవాసిని కంజదళతోచని, కామకోటివాసిని కరుణావిలాసిని, సంచిత పాపశమని మోక్షదాయిని, శాశ్వత స్వరూపిణి మందహాసిని, సంచిత పాపశమని మోక్షదాయిని, శాశ్వత స్వరూపిణి మందహాసిని, Charukesi raga priye sarasa vahini, సామగాననాద ప్రియ వేదరూపిణి, పాహి పాహి అంబా భవనివారిణి, పాహి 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 అంబా దేవీ భవానీ, పాహి పాహి అంబా భవనివారిణి, పాహి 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 అంబా దేవీ భవానీ, పాహి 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 అంబా పరమ పావని, పాహి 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 అంబా కంచి కామాక్షి. పాహి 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 అంబా పరమ పావని, పాహి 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 అంబా కంచి కామాక్షి. Charukesi raga priye sarasavahini సామగాననాద ప్రియ వేదరూపిణి. Charukesi raga priye sarasavahini సామగాననాద ప్రియ వేదరూపిణి, వేదరూపిణి, వేదరూపిణి. హారతినే గైకొనుమా సరస్వతీ మాత, మంగళహారతినే గైకొనుమా సరస్వతీ మాత. శ్వేతాంబరధారి అయి ధవళకాంతి మోము మెరయా, హారతినే గైకొనుమా సరస్వతీ మాత, మంగళహారతినే గైకొనుమా సరస్వతీ మాత. చక్కని నగుమోముతో శుక్లవర్ణ సోయగముతో, చక్కని నగుమోముతో శుక్లవర్ణ సోయగముతో, ప్రక్కన నలుముఖములతో బుక్కుల నాదధ్వనితో, ప్రక్కన నలుముఖములతో బుక్కుల నాదధ్వనితో, దిక్కులన్నీ నిండినవట దివ్య సుమాఘ్రాణముతో, దిక్కులన్నీ నిండినవిట దివ్య సుమాఘ్రాణముతో, చక్కగా కనువిందు చేయు చుక్కల హారతితో, హారతినే గైకొనుమా సరస్వతీ మాత, మంగళహారతినే గైకొనుమా సరస్వతీ మాత. కచ్చపీ వీణాతంత్రుల నిచ్చకముతో మ్రోగింప, కచ్చపీ వీణాతంత్రుల నిచ్చకముతో మ్రోగింప, ముచ్చటపడి విరించియే నచ్చటమై మరచియుండా, ముచ్చటపడి విరించియే నచ్చటమై మరచియుండా. అచ్చెరు వందుచు సురలే మెచ్చి ఇచట చేరినారు, అచ్చెరు వందుచు సురలే మెచ్చి ఇచట చేరినారు. పచ్చని కర్పూర కాంతి పరచెదని సముఖములో, పచ్చని కర్పూర కాంతి పరచెదని సముఖములో హారతినే గై కొనుమా సరస్వతీ మాత. మంగళహారతినే గై కొనుమా సరస్వతీ మాత. మంగళహారతినే గై కొనుమా సరస్వతీ మాత. సరస్వతీ మాత, సరస్వతీ మాత.
లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు, ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం మీ కుసుమ.